హాయ్ అండి, నమస్తే. Welcome to Jyothi Matrimony. ఈ రోజు ఏ కమ్యూనిటీ నుంచి మ్యారేజ్ ప్రొఫైల్ తీసుకొని వచ్చానో వెయిట్ చేస్తున్నారు. ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు యూజ్ అయితే పర్వాలేదు, లేదంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ వెల్ విషర్స్కి కానీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇటువంటి సంబంధం కోసం చూస్తున్న వాళ్ళకన్నా ఈ మ్యాచ్ ఉపయోగపడుతుందేమో కదా. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అమ్మాయి పేరు నిఖిల. వీరిది బ్రాహ్మణులలో వైదికి వెలనాడు శాఖ. బీఎస్సీ చదువుకొని Bangalore లో TCS లో అసిస్టెంట్ సిస్టమ్ ఇంజనీర్గా వర్క్ చేస్తుంది. ఇక వీరిది వధులస గోత్రం. నిఖిలది ఉత్తర భాద్రపద నక్షత్రం. హైట్ వచ్చేసి five point five, date of birth వచ్చేసి సిక్స్ ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ. విజయవాడలో పుట్టింది. నాన్నగారు జోనల్ స్టేట్స్ మేనేజర్గా ఫార్మక్యూటికల్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. అమ్మగారు టీచర్గా వర్క్ చేస్తున్నారు. వీరికి బ్రాహ్మణులలో అదే శాఖలో సంబంధించిన మంచి సంబంధం కావాలనుకుంటున్నారు. ఈ అమ్మాయికి ఒక అక్క కూడా ఉంది. ఆవిడ వివాహం జరిగి త్రీ ఇయర్స్ అవుతుంది. మంచి కుటుంబం, విజయవాడలో సొంత ఇల్లు కూడా ఉంది. మంచి అబ్బాయి, చక్కటి గుణగణాలు ఉన్న అబ్బాయి, ఎలాంటి దురలవాట్లు లేని అబ్బాయి. నిఖిలని మంచిగా చూసుకుని ఉంటే అల్లుడుగా కావాలనుకుంటున్నారు నిఖిల గారి తల్లిదండ్రులు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. ఈ సంబంధం మీకోసమే, త్వరపడండి. మీ ప్రొఫైల్ని జ్యోతి Matrimony వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోండి, లేదా మా WhatsApp number eight one two five one two six double త్రీకి ఫార్వర్డ్ చేసేయండి. పెళ్లి చేసుకోవాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల వారి కోసం మీరు జ్యోతి Matrimony డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోండి. హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోండి.